కరీంనగర్ రూరల్ తీగలగుట్టపల్లిలోని రెవెన్యూ కాలనీలో ఈ సంవత్సరం ఫిబ్రవరి, జూన్ నెలల్లో ఒకే ఇంటిలో రెండుసార్లు దొంగతనం జరగగా కరీంనగర్ రూరల్ పీఎస్లో కేసు నమోదైంది. కాగా కరీంనగర్ సిపి శ్రీ గౌస్ ఆలం ఐపీఎస్ ఆదేశాల మేరకు కరీంనగర్ రూరల్ ఏసీపీ విజయ్ కుమార్ అటు దొంగతనాలను ఛేదించుటకై కరీంనగర్ రూరల్ సీఐ ఏ నిరంజన్ రెడ్డి మరియు సిసిఎస్ఐ సిఐ ప్రకాష్ గౌడ్లకు అప్పగించగా వారు కేసును ఛేదించారు. తీగలగుట్టపల్లిలోని రెవెన్యూ కాలనీకి చెందిన మొహమ్మద్ ముస్తాక్ తండ్రి అక్బర్ అను అతడు online betting game dam dash rummy అను అప్లికేషన్లో తన ఫోన్లో డౌన్లోడ్ చేసుకుని గత రెండు సంవత్సరాల నుండి ఆడుతూ అట్టి ఆటకు అలవాటు పడి లక్షల్లో నష్టపోయి అప్పుల్లో కూరుకుపోగా వాటిని తీర్చుటకు దొంగగా మారాడు. వివరాల్లోకి వెళ్తే మొహమ్మద్ ముస్తాక్ గత సంవత్సరం నుండి కోదాడ దగ్గరలో మేలచెరువు దగ్గర బాయిలర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. Online betting game dash rummy ఆడుటకు అలవాటు పడి తల్లిదండ్రులకు తెలియకుండా తన స్నేహితులు మరియు తెలిసిన వారి వద్ద డబ్బులు అప్పు చేసి డాష్ రమ్మీ ఆన్లైన్లో ఆడి మోసపోయాడు. తొంభై ఒక్క గ్రాములు ఐదు వేల రూపాయల నగదు, సెల్ ఫోన్ పోలీసులు స్వాధీనపరుచుకుని పిఎస్కు తరలి తిరిగి వచ్చి తదుపరి చర్య నిమిత్తం రిమాండ్కు తరలించారు.
అంతా ఉంది కదా, మళ్ళీ వర్షం గిర్షం పడితేమో అని. ఎస్, వెనకాల నిలబడండి. ఇటు పడతాను ఇంకా అందరు పడతారు. ఎవరెవరు వచ్చారు ఫోటో చెప్పేది ఏం లేదు, బొమ్మలు బొమ్మలు ఇవి.
కూర్చో.
అన్ని బొమ్మలు వేపిస్తే మనం.